Mass Maharaja Raviteja mass Jathara August twenty seven నుండి తప్పుకోనుందా? షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ ఆలస్యం కార్మికుల సమ్మె కారణమా, లేక టీజర్ కి మిశ్రమ స్పందన రావటమా? సినిమాపై నెగటివ్ ప్రచారానికి చెక్ పెట్టేందుకు ట్రైలర్ పై ఫోకస్ చేశారు మేకర్స్. ఇందులో భాగంగానే సినిమా వాయిదా పడుతుందని అంటున్నారు.
మాస్ మహారాజా రవితేజ శ్రీలీల కాంబినేషన్ లో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై రూపొందుతున్న చిత్రం మాస్ జాతర. భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం ఆగస్టు ఇరవై ఏడున విడుదల కావాల్సి ఉంది. అయితే తాజాగా ఈ సినిమా వాయిదా పడనుందనే వార్తలు వినిపిస్తున్నాయి. పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఇంకా పూర్తి కాకపోవడం, షూటింగ్ లో కొన్ని పెండింగ్ వర్క్స్ ఉండడం వల్ల ఈ వాయిదా అనివార్యమని ఇన్సైడ్ టాక్. ఇంకా అధికారిక ప్రకటన రానప్పటికీ ఈ వార్త రవితేజ అభిమానులను నిరాశలో ముంచెత్తింది. ఇటీవల విడుదలైన మాస్ జాతర టీజర్ కు ఆశించిన స్పందన రాలేదని, కంటెంట్ రొటీన్ గా ఉందనే విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ట్రైలర్ తో జాగ్రత్తగా ముందుకెళ్లాలని మేకర్స్ భావిస్తున్నారు. టీజర్లో Raviteja powerful police officer look, Bheems Ceciroleo అందించిన ఎనర్జెటిక్ బీజిఎం ఆకట్టుకున్నప్పటికీ కథపై కొత్తదనం లేకపోవడంతో కొంత నిరాశ వ్యక్తమైంది. ఈ ఫీడ్బ్యాక్ ను దృష్టిలో ఉంచుకుని ట్రైలర్ తో అభిమానుల అంచనాలను పెంచేందుకు టీం కసరత్తు చేస్తోంది. ఒకవేళ మాస్ జాతర ఆగస్టు ఇరవై ఏడు నుంచి వాయిదా పడితే రిలీజ్ డేట్ సెట్ చేయడం సవాల్గా మారనుంది. సెప్టెంబర్ నెల ఇప్పటికే టాలీవుడ్ లో హడావిడితో నిండిపోయింది. సెప్టెంబర్ మొదటి వారంలో ఘాటి, మిరాయ్, మద్రాసి వంటి చిత్రాలు, రెండో వారంలో కిష్కిందపురి, భద్రకాళి లాక్ అయ్యాయి. అటు సెప్టెంబర్ ఇరవై ఐదున అఖండ టూ, ఓజీ వంటి బిగ్ బడ్జెట్ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద క్లాష్ కాబోతున్నాయి. అక్టోబర్ రెండున కాంతారా టూ, ఇడ్లీ కడాయి లాంటి క్రేజీ చిత్రాలు రిలీజ్ కు సిద్ధంగా ఉన్నాయి. ఈ హడావిడిలో మాస్ జాతరకు సరైన రిలీజ్ డేట్ దొరకడం కష్టమే. అక్టోబర్ లేదా నవంబర్ కు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందని టాక్. సితారా ఎంటర్టైన్మెంట్స్ కు ఇటీవల కాలం అనుకూలంగా లేదు. వారి నిర్మాణంలో వచ్చిన కింగ్డమ్ బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. అలాగే భారీ హక్కులతో కొనుగోలు చేసిన వాటు తెలుగులో హిందీ కంటే తక్కువ వసూళ్లు రాబట్టడం నిర్మాణ సంస్థకు ఆందోళన కలిగించింది. ఈ నేపథ్యంలో మాస్ జాతర ప్రమోషన్స్, రిలీజ్ వ్యవహారాలు చూసుకోవడం సితారకు సవాల్గా మారింది. షూటింగ్ ఆలస్యం, కార్మికుల సమ్మె వంటి సమస్యలు కూడా జతయ్యాయి. అయితే రవితేజ ఆగస్టు ఇరవై ఏడు రిలీజ్ ను కాపాడాలని నిర్మాత నాగవంశీని ఒత్తిడి చేస్తున్నట్లు తెలుస్తోంది. మరి మాస్ జాతర ఆగస్టులోనే విడుదలవుతుందా లేక అక్టోబర్ నవంబర్ కు జరుగుతుందా అనేది త్వరలో తేలనుంది.